హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఈ వీడియో ఏంటంటే, ఈ పువ్వులు కనిపిస్తున్నాయి కదా, వీటి పేరు మీకు ఏమైనా తెలిస్తే మాకు చెప్పండి. నాకు తెలిసిన మట్టుకు పేరు అయితే సీతమ్మ జడగంటలు. ఈ సీతమ్మ జడగంటలు అనేవి ఒక చోటన కనిపించినాయండి. చూస్తే చాలా ముద్దేసుకొస్తున్నాయి. అస్సలు చెట్లు అంటే ఇరగబూసి రోడ్డు అమ్మట వెళ్తుంటే నిజంగా వాటిని చూసిన వెంటనే ఆగి నేను మరి వెళ్ళి ఇంటి వారి దగ్గర పర్మిషన్ తీసుకుని తీశాను వీడియో. నిజంగా చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ పువ్వులు చూస్తుంటే. నిజంగా కిందంతా వైట్ కలరు, పైన వెల్వెట్ టైప్లో అలా ముట్టుకుంటే పువ్వు అంతా కూడా చాలా మెత్తగా ఉంది. చూడటానికి ఏంటంటే ఇవి నిజంగా చాలా అందంగా ఉన్నాయండి. ఎందుకంటే కళ్ళుని ఎట్టే ఆకర్షించేటువంటి శక్తి ఇట్లా ఉందన్నమాట. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇలాంటి పువ్వులు మీ మీ ప్రాంతాల్లో కనబడితే మరి మీరు ఏమంటారు, వాటిని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో ఎప్పుడైనా సరే కొంచెం వాటిని బాగుండి అవి అందంగా ఉంటే మాత్రం వీడియో కంపల్సరీగా మీకు పరిచయం చేయడానికి నేను ఎప్పుడు మన ముందు ఉంటాను. అలాంటి వీడియోలు ఇది ఒకటండి. న్యాచురల్ వీడియోస్ నేను ఎక్కువ చేస్తూ ఉంటాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ వల్ల మేము ఇంకా ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీ సపోర్ట్ మాకు అందిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ చెట్లు అనేవి ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లో కనిపిస్తాయండి. ఒక ఇంటి ముందు ఉంటే ఏదో కొత్త లోకంలో ఉన్నట్టుగా ఉంది. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. చాలా బాగున్నాయి కదా, చూడటానికి అయితే చాలా ఆకర్షణీయంగా అందంగా ఉన్నాయి. ఈ కలర్ అయితే రాణి కలర్ అంటారండి దీన్ని. ఈ రాణి కలర్లో ఈ పువ్వులు ఉన్నాయన్నమాట. మొత్తం చెట్ల నిండా ఇరగబూసేసినాయన్నమాట, మామూలుగా కాదు. అయితే మీ ప్రాంతాల్లో ఏమని పిలుస్తారో ఒకసారి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి చెట్లు మనం చూసినప్పుడు నిజంగా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అసలు చూసి కొద్ది చూడాలనిపిస్తుంది అన్నమాట, అంతలా పూసినాయి. అవి ఇంకా పెద్దగా అవి ఈ పెద్దగా అవుతాయి, అంతంత అవుతాయండి. అవి అయినప్పుడు ఇంకా అందంగా ఉంటుంది అన్నమాట. ప్రజెంట్ అయితే ఈ యొక్క విధిగా ఉందని నేను తీసానండి. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. ఏదో ఒక పాతినట్టుగా ప్లాస్టిక్ పూల టైప్లో ఉన్నాయన్నమాట. ఇవి ప్లాస్టిక్ అయితే కాదండి, న్యాచురల్లే, రియల్లే. ఎందుకంటే ఈ పువ్వులను చూసినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. మా సబ్స్క్రైబర్స్ అందరికీ ఎలాగైనా సరే పరిచయం చేయాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఎప్పుడు కూడా ఇలాంటి మొక్కలు అందంగా ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా వీడియో చేసి మా సబ్స్క్రైబర్స్కి పరిచయం చేస్తాను. అందులో భాగంగానే వీడియో తీస్తున్నానండి. నేను చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. మన ఇళ్ళ ముందు కూడా ఇలాంటి ఒక మొక్క నాటుకుంటే చాలా పువ్వులు పూసి ఇల్లు ఎంతో అందంగా కనిపిస్తాయండి. మీకు కూడా ఇలాంటి మొక్కలు ఎక్కడైనా దొరికితే మీ ఇంటి ముందు నాటుకుని ఈ పువ్వులను పెంచండి. ఇవేమీ ఇబ్బందిగా పెద్దగా ఎక్కువగా వీటికి నీళ్ళు పోస్తే సరిపోద్ది. ఎరువులు అయితే పెద్దగా ఏమి అందించక్కర్లేదంటండి, వాటికి అయ్యే పెరుగుతున్నాయి. చూడటానికి ఆకర్షణీయంగా ఉన్నాయి కదా. ఫ్లవర్ వాజులో కూడా పెట్టుకోవచ్చు. 2-3 రోజుల దాకా ఉంటాయంటండి ఇవి.
వాళ్ళని అడిగినప్పుడు చెప్పారు. కోసి ఎప్పుడైనా ఫ్లవర్ వాజులో పెట్టుకుంటే ఒక 2-3 రోజుల దాకా అలాగ ఉంటాయన్నారు. తర్వాత ఏంటంటే ఇవి చూడటానికి చాలా బాగున్నాయి కదా, ఇంట్లో ముందు ఉంటే చాలా అందంగా కనిపిస్తాయి మన ఇల్లులు. ఎందుకంటే ఎక్కువ రేటు పెట్టి కొనక్కర్లొద్దు, తక్కువ రేట్లోనే ఇవి దొరుకుతాయి. లేదంటే ఎవరైనా ఒక మొక్క ఇచ్చారనుకోండి, ఆ మొక్కను మనం పాతుకుంటే అవి ఇంకా అలాగలాగా ఎక్కువ మరి కొమ్మలు తొడిగి పెద్ద వృక్షాలుగా అవే అవకాశం ఉంటుంది. ఈ సీతమ్మ జడగంటలు అనేవి ఎక్కువ గ్రామీణ ప్రాంతాల్లోనే కనిపిస్తాయండి. మరి ఎక్కువ సిటీస్లో అయితే నర్సరీలో కూడా కనపడవు. ఇది ఒక పురాతనమైన మొక్క. ఈ మొక్క ఏంటంటే ఎలాగొచ్చిందని వాళ్ళని అడిగితే ఎవరో ఇచ్చారంటే ఒక చిన్న మొక్క తెచ్చి పాతితే ఆ విత్తనాలు రాలి మళ్ళీ అవి ఇంకా వచ్చేసినాయి అంటండి. ఆ చూసినప్పుడు నిజంగా బోల్డ్ ఖాళీలో ఉందన్నమాట. పెద్ద ఖాళీలో అవి కిందకి పడకుండా చుట్టూరు వైరు తీగ ఎల్లాళ్ళు రెండు గెళ్ళపాతి కట్టారన్నమాట అండి. వాటిని ఇంకా చూడటానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి మొక్కలు మన ఇంటి ముందు కూడా వేసుకుంటే ఇంటికి అందం వస్తుంది. ఆ పువ్వులు పూసినప్పుడు చూసినప్పుడు కూడా చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీకు చూపిందామనే ఉద్దేశంతో నేను తీసానండి. చాలా ఇటు ఉందన్నమాట, చాలా ఎత్తుగా గుబురుగా ఉన్నాయి, చూడటానికి చాలా బాగుంది. చాలా తీసినని చెప్పి నేను చాలా మరి ఇంట్రెస్టింగ్గా తీసానండి వీడియో. మీరు కూడా చూసి మీ యొక్క స్నేహితులకి, ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మనం ఇలాంటి వీడియోస్ మన ఛానల్లోనే ఎక్కువ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. మన ఛానల్ పేరు వచ్చేసి SEKHAR_vlogs_99 అనే ఛానల్ మీరు విజిట్ చేస్తే రకరకాల మొక్కలు, పండ్లు, అలాగే వేరు వేరు గోదావరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మొక్కలందరినీ మీకు పరిచయం చేయడానికి ఇప్పుడు మేము ముందుంటామండి. మా వీడియోలు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుంటాం. Please subscribe. అందరికీ నమస్కారం. ఎందుకంటే ఇలాంటి మొక్కలు మీ ప్రాంతాల్లో ఉంటే మీరు ఏమంటారో అది కూడా మాకు తెలియజేయండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ ముందుకు వెళ్తుందని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా మా వీడియోలు చూడండి, చూసి ఆనందించండి. ఎందుకంటే తెలియని మొక్కల్ని పరిచయం చేయడమే మా యొక్క వీడియోలు సపరేట్. ఓకే, మరి అందరికీ నమస్కారం. మా వీడియోలు చూస్తూ ఉండండి. Please subscribe, please support. Thank you.